Hi, hello my dear friend Aishu, ఎలా ఉన్నావు? తిన్నావా లేదా? ఏం చేస్తున్నావు? Please call me Aishu. Call చేస్తుంటే కాల్ లిఫ్ట్ చేయట్లేదు, అందుకే video పెడుతున్నాను. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది ఒరిజినల్ video. చూడండి నా డ్రెస్ అయితే ఇది. నేను video చేస్తుంటే బ్లూ కలర్ వస్తుంది. బాగుందా నా డ్రెస్? ఎలా ఉంది? ఒక్కదాన్నే ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మా పెద్దనాన్నగారు కలిశారు. నేను ఇంతవరకు వచ్చి భోజనం చేయలేదు, ఆకలిగా ఉంది, తీసుకొస్తాకెళ్ళారు. ఇక్కడ కూర్చున్నాను. ఇదే ప్లేస్ కూడా నాకు తెలియదు. నేను ఫస్ట్ టైం ఇవన్నీ చూడటం. ఎప్పుడైనా వస్తే క్రిస్మస్కి రావడం, అక్కడ నుండి అలా వెళ్ళిపోవడం అంతే తప్ప ఈ ప్లేస్లు ఏమీ నాకు తెలియదబ్బా. ఫస్ట్ టైం వచ్చాను. ఇప్పుడిప్పుడే అన్నీ చూస్తున్నాను, ప్రపంచం మొత్తం చూస్తున్నాను అబ్బా. చూడ, మీకు చూపిస్తాను. ఇది ఎక్కడో నాకు తెలీదు. చూడండి, ఇక్కడ బిల్డింగ్ పెద్దది ఉంది. ఇక్కడ కూర్చున్నా, చూసారా? చాలా విశాలంగా ఉంది అబ్బా. ఇక్కడ చల్లగా కూడా ఉంది.